నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. సాధారణంగా మనం ఎక్కడ చూసినా ఒక కాంక్రీట్ నిర్మాణం చేయాలంటే ఖచ్చితంగా సిమెంట్ ఉపయోగిస్తాం. సిమెంటు, ఇసుక, కంకర. ఒక వాల్ టైప్ కానీ డ్రైనేజ్ కానీ నిర్మిస్తే దానిలో స్టీల్ కూడా ప్రొటెక్షన్ కోసం, అడిషనల్ ప్రొటెక్షన్ కోసం ఉపయోగిస్తుంటాం. కానీ ఒక కాంట్రాక్టరు వినూత్న రీతిలో ఒక ప్రయోగం చేశాడంటున్నారు ప్రజలు. ఆ వివరాల్లోకి వెళ్తే హుక్కుంపేట పంచాయతీలోని మంత్రి చెల్లుబోయిన వేణుగారు ఆఘమేఘాల మీద ప్రజల అవస్థలు చూడలేక ఒక డ్రైనేజీ నిర్మాణానికి అనుమతులు ఇప్పించారు. ఆ డ్రైనేజీ దక్కించుకున్న సదరు కాంట్రాక్టరు సిమెంట్ ఉపయోగించకుండా కేవలం బూడిదతోటే నిర్మాణం చేశారంటున్నారు అక్కడ ప్రజలు. పరిస్థితులు కూడానండోయ్, ఎందుకంటే మీరే చూడండి, సాధారణంగా సిమెంట్ ఉపయోగిస్తే అది గడ్డగట్టి ఉండాలి, కానీ పొడి పొడిగా రాలిపోవడం కొసమెరుపు. ఇక్కడ ఈ డ్రైనేజీ నిర్మాణంలో ఎక్కడా స్టీల్ కూడా ఉపయోగించలేదట. ఇది ప్రశ్నించిన ప్రజలపై సదరు కాంట్రాక్టర్ మాకు తెలుసు, క్వాలిటీలో నేనే నెంబర్ 1, అది మీకు తెలియదు అని వాళ్లపై విరుచుకుపడ్డారట. కావాలంటే చూడండి. ఇక డ్రైనేజీ నిర్మాణం ఎక్కడైనా సరే ఇంజనీరింగ్ పర్యవేక్షణలో జరగాలి, అంటే ప్రాపర్గా ఒక స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. కానీ మన కాంట్రాక్టర్ గారు ఇష్టారాజ్యంగా తవ్వేసి నిర్మాణం అనేది చేశారు. నిర్మాణం చేసిన కేవలం గంటల వ్యవధిలోనే అది బీటల వారి రిపేరుకు సైతం రావడం పలువురిని దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఇది గట్టిగా ఒక నెల ఉంటుందా, 2 నెలలు ఉంటుందా, ఒక సంవత్సరం ఉంటుందా? ఇన్ని లక్షల రూపాయలు వ్యయంతో నిర్మించిన ఈ డ్రైనేజీ ఇలా అయిపోతే రేపొద్దుట మా పరిస్థితి ఏంటంటున్నారు అక్కడున్న ప్రజలు. మరి ఈ కాంట్రాక్టర్ గారికి ఉత్తమ కాంట్రాక్టర్ అవార్డు ఇవ్వాలని, సిమెంట్ ఆదా చేస్తున్న ఈ కాంట్రాక్టర్కు ఉత్తమ కాంట్రాక్టర్ అవార్డు ఇవ్వాలని, పైగా ఇలాంటి కాంట్రాక్టర్లు ఉంటే ఒకే వర్కు వందల సార్లు చేయించుకోవచ్చని, కాంట్రాక్టర్ల లాభాలు బాగా ఆర్జించవచ్చని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు చూడండి, ఎక్కడికక్కడే బీటలు వారిపోయింది. అంటే ఈయన అసలు క్వాలిటీ అనేది ఏమాత్రం కూడా 10% కూడా క్వాలిటీ లేకుండా నిర్మాణం చేశారని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. క్వాలిటీ లేదు, అందులో స్టీలు లేదు, సిమెంటు లేదు, చూడండి కావాలంటే. మరి ఈ విషయమై సదరు అధికారులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మంత్రి గారు ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. కొసమెరుపు ఏంటంటే ఈ డ్రైనేజీ నిర్మాణంలో సిమెంట్ లేదు, స్టీల్ లేదు, కొన్నాళ్లకు డ్రైనేజీ కూడా ఉండదు, కేవలం దేవతా స్వరూపులకు మాత్రమే డ్రైనేజీ కనిపిస్తుంది అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.